చూసారా, iPhone pro sixteen pro max ఆఫర్లో ఉన్నది. లక్ష ముప్పై వేలు నలభై వేలు అవుతుంది. iPhone iPhone pro sixteen pro max అయినా ఆఫర్ మే అయితే బెస్ట్ మీ బెస్ట్ బెస్ట్ ఆఫర్గా అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ ఫోన్ ఈ ఫోను ఎవరు నచ్చేటువంటి తీసుకుంటే బాగుంటుంది. ఇక ఉన్న రెడ్మీ కానీ, రియల్మీ రియల్మీ కానీ, ఓప్పో కానీ అన్ని విధాలుగా ఇక్కడ ఫోన్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ कौन सा ఫోన్ होना ఫోన్ मिल जाता है यहाँ पे. बेस्ट में कहते सब अच्छा ऑफर में दे रखा थे, సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ दे रखा थे. మొత్తం తక్కువ రేట్లో అన్నట్టు ఎక్దమ్ ఫిఫ్టీ పర్సెంట్లో అరవై పర్సెంట్లో ఇస్తున్నాడు బెస్ట్ ఆఫరు. చూసారా, ఈ ఫోన్ చూసారు ఎంత బాగుంది. ఒక్కొక్క మోడల్ వచ్చేసి సేమ్ ఐఫోన్ కాపీ అయినా సరే, నార్మల్గా మొబైల్ అయినా సరే, ఈ సామ్సంగ్ అయినా సరే, ఏ ఫోన్ అయినా సరే ఇక్కడ తక్కువలో దొరుకుతుంది. చూసారా, ఫోన్ కావాలైనా సరే ఏవైనా సరే ఇక్కడ తక్కువ రేట్లో బెస్ట్ ఇస్తున్నాడు. బెస్ట్ ఆఫర్లు మన మాల్యాలో ఉంది కదా, సిటీలో ఉంది కదా, సిటీకి ఆపోజిట్లో ఉంది, మీ అందరు తెలిసింది అనుకుంటా. ఆ షాప్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు బాగుంది. చూసారా, ఫోన్లు కూడా ఎంత నీట్గానే ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు ట్యాబులు ట్యాబులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అసలు ఆఫర్లో ఉన్నాయి అన్నట్టు. మీకు ఏది కావాలో అది తీసుకున్నానంటే బాగుంటుంది. ఇక్కడ నుంచి అవన్నీ అక్కడ దాకా కనబడుతున్నాయి కదా, అవన్నీ సేమ్ బాగుంటాయి ఫోన్లు. ఈ వాచ్లు చూసారా, వాచ్ బ్రాండెడ్ వాచ్ చేశారు. కాకపోతే నార్మల్గా రెండు దినాలు మూడు దినాలు అలాంటివి కాకుండా బ్రాండెడ్ అన్నట్టు కంపెనీ యాపిల్ కంపెనీకి సంబంధించిన వాచ్లు ఉన్నాయి. ఏ యాపిల్ కంపెనీ का వాచ్ है सब दिख रहा है ना, सब वो पूरा यहाँ से वो है, लेकिन ब्रांडेड रहता है, वारंटी भी रहता है. कभी कितना साल का, एक साल का नहीं तो दो महीने का ऐसा रहता है. ఏ ఫోన్ చెప్పినా చార్జర్ అయినా సరే, మన ఛార్జింగ్ పెట్టుకోనీకైనా సరే, ఇవన్నీ అవే కనబడుతుంది కదా. ఇక్కడ నుంచి ఈ పో టేబుల్ అన్ని దినారుకు రెండు దినార్లు కానీ ఇస్తున్నాడు. ట్యాబ్ ఉంది, ఇవి ల్యాప్టాప్ ఉన్నాయి కదా, ల్యాప్టాప్ కూడా చూడండి నలభై తొమ్మిది దినార్లు అంటే యాభై దినాలు పట్టుకోండి, ఇంటికి పన్నెండు వేలు పదకొండు వేలు అవుతున్నాయి ప్రజెంట్, అంతే, అంతకంటే ఎక్కలేవు. అక్కడ వేరే బయట తీసుకున్నారంటే ఎక్కువ డబ్బులు అవుతాయి, ప్లస్ వారంటీ కూడా ఉండదు. అది మ్యాటర్. చూడండి, తీసుకోండి జనాలు ఎంతమంది చూసారా. ఇది చూడండి, ఇది మన ఇది అన్నట్టు మనం చాయ్ వేడి చేసుకొని వేడి వేడి వాటర్ కావాలంటే అవన్నీ ఇందులో బయట దేశంలో ఇవే ఎక్కువ యూజ్ చేస్తారు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క కంపెనీలో ఉన్నాయి. ప్రతి ఒక్క కంపెనీ అనేది ఇక్కడ దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. कौन सा कंपनी होना वैसा कंपनी, लेकिन दो दिन दो तीन दिन में मिलता है. अभी రైస్ కుక్కర్ మాలూమ్ है आपको, రైస్ కుక్కర్ ఉంది కదా, ఈ రైస్ కుక్కర్లో కూడా రెండు లీటర్లు మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఎన్ని లీటర్ కావాలన్నా లీటర్లు ఇక్కడ ఉన్నాయి. కానీ తక్కువ రేటు, ఎందుకంటే పర్స డిస్కౌంట్లో చాలా డిస్కౌంట్ తక్కువ డిస్కౌంట్లో ఇస్తున్నాడు ప్రజెంట్ అయితే. యాక్చువల్ తీసుకోవచ్చు. ఈ మిక్సీలు ఉన్నాయి కదా, ఇవి కూడా సేమ్ రేటు, ఎక్కువ రేట్ ఏం లేదు. రెండు దినార్లు మూడు దినార్లు ఐదు దినార్లు పది దినార్ల వరకు కూడా ఉన్నాయి. ఏదైనా పానాసోనిక్ అయినా సరే, సోనీ అయినా సరే, జీపాస్ అయినా సరే, ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీలో వీళ్ళు దొరుకుతాయి దగ్గర. తక్కువ చెప్పినా కదా, ముందు చెప్పినా కదా డిస్కౌంట్లో ఇస్తున్నాడు ఆ రేటు. అందుకని చెప్పేసి ఎవరైనా మీకు కావాలనుకుంటే రావచ్చు ఇక్కడ. ఇక్కడ మన టోస్ట్ మన బ్రెడ్ గరం చేస్తే చూసినా సేమ్ అవి అయినా సరే అవి కూడా తక్కువ రేట్లో ఉన్నాయి. ఏదైనా సరే ఇది కాకుండా కానీ నార్మల్గా మన ఈ బ్రెడ్ బ్రెడ్ చేస్తారు చూసినా, అవి కూడా ఫ్రీ, అవి కూడా ఫ్రీగా ఉన్నాయి. ఈ జ్యూసర్లు అన్నీ మన జ్యూసర్లు అన్ని రకాల జ్యూసర్లు తీసుకొచ్చి ఏ జ్యూస్ అయినా సరే, చిన్న అయినా సరే, పెద్దదైనా సరే, ఏ అప్పిల్ అయినా ఏదైనా సరే ఈ జ్యూసర్ది అన్నాడు. జ్యూసర్ మిషన్లు పక్క బాగుంటాయి. కరెంటుదైనా సరే ఉన్నాయి, సోలార్ కూడా ఉన్నాయి, వితౌట్ కరెంట్ కూడా నడుస్తూ ఉన్నాయి, బాగుంటాయి. ఈ జ్యూసర్ మనం మిక్సర్ మనం పిండి జ్యూస్గా మిక్స్ చేసుకొని కానీ ఏమైనా ఇది కొట్టుకొని కానీ ఉంటాయి. ఈ జ్యూసర్ ఇదే కానా ఏ ఆట ఆయన ఆట మిలానే కే లియే ఇది మన పిండి వేసుకున్నామని ఇంత క్వాంటిటీ కావాలా అంత వేసుకొని వాటర్ వేసుకొని చేసుకుంటూ వచ్చినాం, అది బాగుంటుంది. ఇవన్నీ చూసినా ఇవన్నీ ఇక్కడ నుంచి అక్కడ వరకు అవే మొత్తానికి. ఇవి చూసారు, ఇవి ఐరన్ బాక్స్లు అండి. पूरा आयरन बॉक्स यहाँ से देके वहाँ तक आयरन बॉक्स एक एक है, एक एक कलर का, एक एक कंपनी का वाला है, ब्रांडेड है, నాన్ బ్రాండెడ్ भी है, सब सब रहता है. బ్రాండ్లలో ఉన్నాయి, బ్రాండ్ లేకుండా కూడా ఉన్నాయి. అన్నీ వచ్చి బ్రాండెడ్ మంచిగా వారంటీతో సహా ఇస్తున్నారు ప్రజెంట్ అయితే. ఇలా బాగుంటుంది. ఒక్కసారి మీరు వచ్చి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి. ఇక్కడ నుంచి చూసారా, ఏ కంపెనీ అయినా సరే ఇలా దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇవి చూసారా, ఇవి కొత్త మోడల్గా మన ఐరన్ చేసుకున్న బాక్స్ కాకుండా ఇలా కింద ఉంది కదా వాటర్, అలా వాటర్ పోసుకుంటాం అంటే ఎయిర్ ప్యూర్ లాగా వస్తుంది. దానివల్ల ఈ ఇక్కడ పెట్టి షర్ట్ అయినా పాయింట్ అయినా ఏదైనా పెట్టుకొని చేసుకోగలుగుతారు, చేసుకోవచ్చు అన్నట్టు. ఇవన్నీ ఆఫర్ అన్నట్టు. ఇవి ట్రిమ్మర్ అండి, ట్రిమ్మర్ కూడా ఆరు దినాలు, ఏడు దినాలు, ఇవన్నీ కంపెనీ ఇవే. ఇవన్నీ చెప్పినా కదా ముందు చెప్పినట్టు కంపెనీ బ్రాండెడ్ అవుతాయి, బ్రాండ్లా ఉంటాయి అన్నట్టు. కంపెనీ ఏదైనా అయితే అలా వారంటీ పేపర్తో సహా ఇస్తున్నాడు. లాస్ట్కి అయితే మనోడు వచ్చేసి ఒక ఫోన్ తీసుకుంటాను ఫిక్స్ అయిపోయింది. ఆల్రెడీ ఫోన్ తీసుకున్నాడు. ఇక్కడ బిల్లు కూడా అది పే చేస్తున్నాడు మనోడు. ఇది కొత్త ఫోన్, ఇది మన ఓపోలో తీసుకున్నాడు, ఆఫర్ ఉన్నదని చెప్పేసి తక్కువ రేట్లో ఉన్న ఆఫర్ తీసుకున్నాడు. కాకపోతే జనాలు కూడా ఎంతమంది వచ్చి జనాలు బాగా వచ్చినారు తీసుకుంటారంటే చెప్పేసి. టీవీలు కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీకు ఎంతలో కావాలంటే అంతలో ఉన్నాయి. Two thirty inches, forty inches, fifty inches, sixty, seventy, eight inches కూడా దొరుకుతాయి మన దగ్గర. వీళ్ళ దగ్గర ఆఫర్లు ఉన్నాయన్నీ ప్రజెంట్ అయితే. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు, ఏ కంపెనీ అంటే ఆ కంపెనీ. కాకపోతే డబ్బులు మొత్తం డిస్కౌంట్లు ఇస్తున్నాం అని చెప్పేసి కదా, డిస్కౌంట్లో దొరుకుతున్నాయి ఎగ్దమ్. ఠీకే చూడండి, ఇప్పుడు మన హోమ్ థియేటర్ కానీ, హోమ్ థియేటర్ మనకు కావాల్సింది టీవీ తీసుకున్నామంటే హోమ్ థియేటర్ ఖచ్చితంగా కావాలి కదా మనకి. హోమ్ థియేటర్ కూడా ఆఫర్లో ఉన్నాయి. హోమ్ థియేటర్ మనకి ఎంత కావాలంటే అంత, ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండు, కానీ వారంటీతో సహా ఇస్తున్నారు అంటే వీళ్ళు మంచి కంపెనీ, మంచి ఏవి కావాలంటే అవి ఇస్తూ ఉన్నారు ఇక్కడైతే ప్రజెంట్. మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ కావాలన్నా ఇస్తారు. విత్ ఎక్కడ ఇండియాలో అయినా సరే ఎక్కడైనా సరే వారంటీ కావాలంటే వారంటీ ఇస్తారు. స్పీకర్, బ్లూటూత్ స్పీకర్ తెలిసే కదా మనము నార్మల్ ఇంటికి ఎటన్నా బయటకు వెళ్ళినా ఎక్కడ చేసుకున్నా ఉన్నప్పుడు వస్తాయి. ఇవి ఉన్నాయి కదండి. ఇవి మన టీవీకి ఆండ్రాయిడ్ టీవీ, మన నార్మల్ టీవీకి ఆండ్రాయిడ్ టీవీగా బనాయిస్తారు చూసారా, ఇది అవి ఈ బాక్సులు దానికి కనెక్ట్ చేసుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద స్పీకర్లు చూసారు, నా అంత పొడవున్న స్పీకర్లు అంటే ఎంత పెద్దగా ఉన్నాయి, వారంటీతో సహా ఇస్తున్నాడు, మంచిగా ఉన్నాయి. స్పీకర్ వాయిస్ కూడా డీటీఎస్ కూడా నంబర్ వన్ ఉన్నాయి, క్వాలిటీ విధంగా బాగున్నాయి. ఇక చూసారు ఇవన్నీ పొయ్యిలు, మన చుల్ల అంటే చూసినా అవన్నీ ఉన్నాయి పొయ్యిలు కూడా మన బ్రాండెడే. ఇది చూడు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క విధంగా ఉంటాయి, గ్లాస్ అయినా నాన్ గ్లాస్ అయినా ఏవైనా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చూసారా లాకర్ ఎంత బాగుంది, నంబర్ వన్. ఎట్లా అంటే ఎంత బ్రాండెడ్ అంత బ్రాండెడ్, ఎంత కొట్టిన డబ్బులు మాత్రం బయటకు రావు. మంచి బ్రాండెడ్ మంచి ఇస్తున్నాడు, వెయిట్ ఎక్కువ కానీ. ఈ ఫ్యాన్లు కూడా ప్రజెంట్ ఫ్యాన్లు చిన్నవి కాకుండా పెద్దవి కానీ, ఎలక్ట్రికల్ నాన్ ఎలక్ట్రికల్ నార్మల్గా సోలార్ అని ఆ విధంగా ఉన్నాయి. ఏ మోడల్ ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు చూసారు ఇవి తల మన ఇంటికాడ ఫ్రిడ్జ్ కాకుండా ఫ్రిడ్జ్ కాకుండా వేరే ఫ్రిడ్జ్లు అన్నట్టు ఇవి పెద్ద పెద్దగా సామాన్ ఏమైనా మటన్ కానీ చికెన్ కానీ ఏమైనా సరే कुछ कुछ भी काट के इसमें रख सकते हैं। पानी का बाटल ఉంది, क्या भी ఉంది, इसमें वो अलग है, ये दिख रहा ना ये अलग है। ये చూసిరు కదా పొ- పొడుగునాయి, ఇందులో ఏవైనా పెట్టుకోవచ్చు అన్నట్టు. మన ఆ ఫ్రిడ్జ్ వేరు, ఇది ఈ ఫ్రిడ్జ్ వేరు అన్నట్టు. ఈ ఫ్రిడ్జ్ అన్ని విధాలుగా పనిచేస్తుంది మనకు, ఏ విధంగా అనుకున్నా అది యూజ్ చేసుకోవచ్చు. ఇది మన ఇంటికాడ మనం ఇవి ఉన్నాయి చూసారు, ఇవి మన చాకులు కానీ ఏవైనా సరే దేనికైనా కట్ చేసుకోనికి మనకు కావాలంటే ఈ సెట్ కూడా ఫ్రీ ఇస్తున్నారు దాంతో ఫ్రిడ్జ్ తోటి. ఈ వాషింగ్ మిషన్ చూసారా, వాషింగ్ మిషన్ ఇవాళ రేపు ఎవరు చేత్తో ఉతకడం లేదు. ఈ వాషింగ్ మిషన్ అయితే తీసుకుంటే బాగుంటుంది. కొత్త ఇవన్నీ కొత్తవి, ఇది వారంటీతో సహా ఇస్తున్నారు ప్రజెంట్ అయితే. వారంటీ అన్నిటి ప్రతి ఒక్కదానికి వారంటీ ఉన్నాయి చూడండి. ఈ మోడల్ చూడు, ఈ కంపెనీ చూడండి, ये कौन सा कंपनी हो या वहाँ पे मिल जाते। बेस्ट कंपनी में बेस्ट बेस्ट में बेस्ट कंपनी बेस्ट में मिलता है। इसमें వాటర్ ప్యూర్ అని మనం నార్మల్గా వాటర్ can పెట్టుకొని చల్లగా నార్మల్గా వస్తుంది చూసిన వాటర్, అలాంటివి కూడా ఇవన్నీ అవి ఇక్కడ నుంచి అక్కడ వరకు సేమ్. కానీ ఇవన్నీ ఇప్పుడు ఇది చూడండి వాషింగ్ మిషన్, మనం వాషింగ్ మిషన్ सबको मालूम है, कपड़ा धोने के लिए యూజ్ करता మనకి. మన బట్టలు పిండ లేకుండా వేసుకొని వాషింగ్ మిషన్ ఆటోమేటిక్, మనము వాటర్ వేసేట అవసరం లేదు. మన నార్మల్ కటికేసి వాటర్ దానికి ఆటోమేటిక్ పైప్ లైన్ ఉంటుంది, మీరు అన్ని వెతికి చేయొచ్చు. ఇదేమంటే ఎమర్జెన్సీ, మనకి ఏమైనా ఎమర్జెన్సీ పని చేస్తే ఇవి కూడా పే అమ్ముతున్నారు. ఏసీలు మన ఎండాకాలం ఏసీ లేనిది మాత్రం మనం ఉండలేము, అందరికీ తెలిసిందే. ఆ? పెద్ద ఏసీలు కానీ చిన్న ఏసీలు కానీ ఏ ఏసీ అయినా ఎండాకాలం ఏసీ అవుతుంది, చలికాలంలో హీటర్ కూడా పనిచేస్తుంది. రెండు రకాలుగా ఉన్నాయి ఇలా ప్రజెంట్ అయితే. నెంబర్ వన్ కంపెనీలో ఉన్నాయి, జీపాస్ కానీ సామ్సంగ్లో కానీ అన్ని విధాలుగా వీళ్ళ దగ్గర ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. చిన్న నుంచి చిన్న నుంచి పెద్ద వరకు అన్ని ఒక విధ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. బెస్ట్ లా మంచి ఆఫర్ పెట్టారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే డిసెంబర్ లాస్ట్ కదా, డిసెంబర్లో లాస్ట్ అని చెప్పేసి ఆఫర్లో పెట్టారు అయితే వీళ్ళు. ఇది చూసారా హీటర్, ఇవన్నీ హీటర్ నార్మల్గా మన చలికాలం యూజ్ చేసుకుంటాం కదా, ठंडी का मौसम अपन यूज़ करता ना, ये हीटर है। ये हीटर वो भी बहुत से अच्छा यूज़ करता है, लोग अब इससे ठंडी का मौसम में ज़्यादा बिकता है। ये यहाँ से लेके वहाँ तक वही है మొత్తం హీటర్. ఏ మైక్రోవేవ్ అంటారు తెలిసే కదా, మన ఏదైనా కూర కానీ అన్నం కానీ వేడి చేసుకోనికి ఇది నెంబర్ వన్ బాగుంటుంది. ఇప్పుడు చూసారా ఇది ట్వంటీ సెల్ అని రెండు వేల ఐదు యా ఐదు ఆరు ఐదు ఇరవై ఐదు వచ్చిన బాగుండు అని చెప్పి చూసారా. మా వాడు ఫోన్ తీసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఇంకా బిల్ కాలేదు, లాస్ట్కి అయితే బిల్ వచ్చేసింది. చూడండి ఇది ఫోన్ మా ఓపో ఏ త్రీ ఎక్స్ తీసుకున్నాడు, ఫోన్ ఓపెన్ చేస్తున్నాడు చూడండి. నెంబర్ వన్ బాగున్నది, మీరు కూడా తీసుకోండి. Please subscribe, me support అనేది మనకు కావాలి. Please subscribe.